ధనుంజయ్ ఎందుకొచ్చాడు? మీకు ఆపోజిట్ గా ఎంపీ టికెట్ ఆఫర్ చేయడానికి వచ్చాడు.
పోస్టర్ మీద ఉన్నోడికి పోస్టర్ అతికిచ్చేవాడికి తేడా తెలీదు డాడి వాడికి.
రేయ్ దేవా,
డాడ్ డాడ్ మనం పనిలోకి వాడుకున్న వాడిని వాళ్ళు పార్లమెంట్కి పంపించాలనుకుంటారు.
దేవా, ఎవడు పడితే వాడు రాజకీయ నాయకుడు అవ్వలేడు రావణ్.
ఎందుకు డాడ్ అంత సీరియస్ గా తీసుకుంటున్నావు? జస్ట్ ఇమాజిన్, జస్ట్ ఇమాజిన్, రావణ్ణి పాలిటిక్స్ మాటని పాజ్ లేకుండా చెప్పాడు.
దేవా, దేవా, చెప్పేది నీకే, కూర్చో. దేవా ఆపు.
బాల్
రావణ్, నా కొడుకు నారికి కోస్తావా?
కాబట్టే నాలుగుతో సరిపెట్టా, లేకపోతే ఈక తెగిపడుండేది. తీసుకోబా.
నేను సిట్టింగ్ ఎంపీని అన్న విషయం మర్చిపోతున్నావు.
నేను కాబోయే ఎంపీ అని గుర్తుపెట్టుకో.
రాజకీయంగా ఎదగాలని రావణ్ డిసైడ్ అయ్యి ఢిల్లీ వెళ్ళాడు. అన్న చావుతో రగిలిపోతున్న తివారీ సర్కార్ని కలిశాడు. మా కోట మీద అటాక్ చేశాడు. రావణ్ లేకపోవడంతో అతని కుడి భుజం అయిన తపన్ని చంపేశాడు.
ఊరంతా వెతికాం మహారాజ్, ఆ తివారీగాడు ఎక్కడ దొరకలేదు.
కాకా, దీనికి కారణమైన ఏ ఒక్కడు బతకూడదు.
మా అన్న చనిపోవడానికి కారణం వాళ్ళు వీళ్ళు కాదురా, నువ్వే. నువ్వు చేసిన పాపాలే మా అన్నయ్యకి తగిలాయి. నీతో తిరగడం వల్ల చనిపోయాడు.
బైరాంపూర్ వాసియో, వాడు రాక్షసుడని తెలియక ఇంతకాలం వాణ్ణి పక్కన పెట్టుకుని తప్పు చేశాను. ఇప్పుడు ఆ తప్పు తెలుసుకున్నాను. అటువంటి వాణ్ణి పార్లమెంట్ కి పంపించి మీరు తప్పు చేస్తారా? ఇదే ధైర్యంతో ఓట్లు అడగడానికి వస్తే వాణ్ణి తిప్పి కొట్టండి. రాష్ట్రంలో మన పార్టీ రూలింగ్ లో ఉంది. చెయ్యి కాదు కదా కన్నెత్తి చూసినా వాడు జీవితాంతం జైల్లో ఉండేలా నేను చూసుకుంటాను. బైరంపూర్ కా బాయ్ ఔర్ బెహనో, మీరంతా చేసుకున్న అదృష్టం ఏంటంటే మన రావణ్ మహారాజ్ ఈ నియోజకవర్గం నుంచి ఢిల్లీకి ఎంపీగా వెళ్ళబోతున్నారు. ఆడవాళ్ళకి తలో వెయ్యిస్తాం, మగవాళ్ళకి వాళ్ళు తాగినంత పోయిస్తాం.
కాకా, అడుక్కోద్దు, వెయ్యాలి, లేకపోతే చంపేస్తా.
ఎందుకు వేయాలరా నీకు ఓటు? ఎందుకు వేయాలి? మా జీవితాన్ని నాశనం చేసినందుక? ఈ ఊరిని వల్లకాడు చేసినందుక? చూడురా, అటు చూడు, ఒక్కగానొక్క కొడుకు, వాడు ప్రేమించిన పోలీసు ఉద్యోగంలోంచి తీసేయించి వాడి జీవితాన్ని నాశనం చేసావు. నువ్వు నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావు, నాశనం అయిపోతావు. ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
రావణ్, వదులు. రావణ్, రావణ్, నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతోందా? ఇలా భయపెడితేనో బెదిరిస్తేనో ఓట్లు పడవు. జనాన్ని మెప్పించాలి, బతిమాలాలి. అవసరమైతే వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకోవాలి.
నా వల్ల కాదు కాకా.
రావణ్, సింహం కూడా తన దాహం తీరాలి అంటే తలంచే నీళ్లు తాగుతుంది. నీ గుర్తింపు అనే దాహం తీరాలి అంటే జనాల ముందు తలంచక తప్పదు. పైగా ఇప్పటి పరిస్థితులు ఇదివరకులా లేవు. రూలింగ్లో ఉన్న పార్టీ వాళ్ళది రిగ్గింగ్ కూడా చేయలేరు. ఓటమిని తట్టుకోలేని మనస్తత్వం ఉన్న రావణ్ నా మాటతో ఆలోచనలో పడ్డాడు. సరిగ్గా అదే సమయంలో లవుడి పెళ్లి కోసం మ్యారేజ్ బ్యూరోకిచ్చిన యాడ్ రావణ్ దృష్టిలో పడింది. ఒకరి కోసం హైదరాబాద్ వస్తే మీరిద్దరు కనిపించారు. మీ ఇద్దరి వీక్నెస్లు తెలుసుకుని ప్రియని డబ్బుని తీసుకొచ్చేశాడు. దిగండి.
దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు, సురలోకాధినేత, అసురుల చక్రవర్తి, లంకాధిపతి ఈ రావణాసురుడు. ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ముచ్చెమటలు పట్టునో, ఏ నామము జపించిన అష్టదిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురో, ఏ నామము తలచిన హరులు సురులు గజగజ వణికిపోవుదురో, అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు, నీచులు, అల్పులు, అధములు అయిన మా సోదరులు అవహేళన చేయుటయా? ఇప్పుడే మా గదాదండము చే వీరి శిరస్సును వెయ్యి వ్రక్కలు గావించదా. ఎలా ఉందిరా నా నటన?
ఏంటిది నటన? కింద బట్టలన్నీ ఊడిపోయాయి.
ఎలా ఉన్నావు అన్నయ్య?
ఎలా ఉన్నావేంట్రా? పద్ధతిగా పెరిగితే నీలాగుంటారు, గాలిగా పెరిగితే నాలాగుంటారు, కసిగా పెరిగితే జైలాగుంటారు. ఒక్క సెల్ఫీ జై.
కాకా,
అమ్మో నా డబ్బు.
ప్రియా,
ముగ్గురా?
ఏంటన్నయ్యా ఇదంతా? మా మీద కోపం ఉంటే మమ్మల్ని ఏదైనా చెయ్యాలి కానీ ఏ సంబంధం లేని ప్రియనెందుకు తీసుకొచ్చావు?
అసలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు?
మీరు మంచి నటులు కదా, మీ చేత వేషం వేయిద్దామని.
ఓహోహోహో, అదా మ్యాటరు. అయినా ఇప్పుడు మల్టీప్లెక్స్లు, ఫ్లాష్ మాబ్లు, నెట్ఫ్లిక్స్ అన్ని బోలెడంత ఎంటర్టైన్మెంట్లు వచ్చాయి జై. నాటకాలు ఎవరు చూస్తారంటావు?
ఏయ్, మీరు వెయ్యాల్సింది రంగస్థలం మీద రామలక్ష్మణుల వేషం కాదు, ఈ భైరంపూర్లో మా రావణ్ వేషం.
అంటే
చెప్పాగా రావణ్ నామినేషన్ వేశాడని. బాగా చదువుకున్నోడివి కదా నువ్వు. రావణ్లా ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వెళ్ళాలి. నీ మాటలతో జనాల్ని మెప్పించి మా రావణ్ణి గెలిపించాలి.
చీకొట్టిన జనంతో జై కొట్టించాలా? అదెలా జరుగుతుంది?
జరగాలి. నీ ప్రేమ నీకు దక్కాలంటే జరిగి తీరాలి.
ఏంట్రా ఆలోచిస్తున్నావు? అడ్డమైన వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగినోడివి. సొంత అన్నయ్య అడిగితే ఆ మాత్రం చేయలేవురా? ఆడు చేస్తాడులే జై, నేను ఒప్పిస్తాను. నేను మాత్రం ఈ ఇంట్లో ఉండి నీకు సేవలు చేసుకుంటాను అన్నమాట. మంది మొత్తాన్ని చూసుకుంటా.
నటుడు.
Thanks జై.
హలో నటరాజా, నీకు కూడా వేషం ఉంది.
ఏదో నాలుగు మాయ మాటలు చెప్పి బతికేవాడిని, నాకేం తెలుసు సార్.
అవే మాయమాటలు చెప్పి రావణ్ ఇష్టపడుతున్న తపంచెల్లి సిమ్రన్ను పడేయాలి.
తపంచెల్లి?
అమ్మ బాబోయ్, ఆ రివెంజ్ రానియా?
అవును, నువ్వు రావణ్లా సిమ్రన్కు దగ్గరవ్వాలి. పగతో రగిలిపోతున్న అమ్మాయిలో ప్రేమ పుట్టించాలి. మా రావణ్ణి పెళ్లి చేసుకునేలా చెయ్యాలి.
అంటే గోల్ నేను కొడితే కప్పు చేకిచ్చేస్తారా? అయినా ఒకే పోలికలున్న ఇద్దరు ఒకే ఊళ్ళో ఎలా తిరుగుతామండి?
ఆ అమ్మాయి ఉండేది వేరే ఊళ్ళో.
ఆహా, అయితే రోజు అప్ అండ్ డౌన్ ట్రిపుల్ వేయాలా నేను? ఇదంతా కరెక్ట్ కాదు, మేము చేయం.
వద్దు, ప్రేమేం చేయొద్దు, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
అమ్మో, నేను ఎప్పుడు రెడీ.